మనీషా మహేష్ గారు, కరీంనగర్. పెళ్ళయి మూడు సంవత్సరాలు అయింది. పిల్లలు లేరనే బాధతో చాలా చోట్ల తిరిగారు. వాళ్ళందరూ చేసి చివరికి చెప్పింది ఏంటంటే సింగిల్ ట్యూబ్ ఉందని చెప్పారు. ఒక ట్యూబ్ బ్లాక్ అయిపోయింది, ఒక ట్యూబ్ మాత్రమే ఓపెన్గా ఉంది. ఇక ప్రెగ్నెన్సీ రావచ్చు, రాకపోవచ్చు, కుదిరితే మీకు ఐవీఎఫ్కి వెళ్తే బెటరు అన్నారు. కానీ వాళ్ళు న్యాచురల్గా తెచ్చుకోవాలనే ఆశతో యూట్యూబ్లో మన వీడియోలు చూసి మన దగ్గరికి వచ్చారు. మరి మన దగ్గరికి వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిందా రాలేదా, మరి ఏం జరిగింది అనేది వారి మాటల్లో విందాం. ఇక్కడ ఎందుకంటే మన దగ్గర IVF అనే మాట ఉండదు, ఆపరేషన్ అనే థియేటర్ కూడా ఇక్కడ ఉండదు, ఆపరేషన్ థియేటర్ ఇక్కడ ఉండదు, IVF lab ఉండదు. మరి ఇలాంటి చోట ఎలా వచ్చింది ప్రెగ్నెన్సీ, లేదు రాలేదా, ఏం జరిగింది అనేది వారి మాటల్లో విందాం. ఎందుకనంటే చాలామంది ప్రెగ్నెన్సీ రాని వాళ్ళు రకరకాల సమస్యలతో బయట బాధపడుతున్నారు. ముఖ్యంగా ట్యూబుల్ బ్లాక్ వాళ్ళు. బయట అంతా ట్యూబ్ బ్లాక్ అయిందంటే ఐవీఎఫ్ఏ అంటున్నారు. ఆ IVF అనేది కూడా ఒక ఆవిడ మూడు లక్షలు అంటుంది, ఒక ఆవిడ నాలుగు లక్షలు అంటుంది, ఒక ఆవిడైతే డిస్కౌంట్ ఆఫర్ ఉంది రెండు లక్షలకే IVF అంటున్నారు తప్ప IVF లేకోకుండా ప్రెగ్నెన్సీ వస్తుంది అనే మాట అయితే అంటలేదు. మరి ఇలాంటి సందర్భంలో IVF lab లేని హాస్పిటల్లో ప్రెగ్నెన్సీ వస్తుందా అనేది మరి వారి మాటల్లో విందాం. మనీషా గారు, మహేష్ గారు, కరీంనగర్ వీళ్ళు. భర్త వయసు ముప్పై నాలుగు, భార్య వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, ముప్పై నాలుగేళ్ళు ఇరవై ఏడు. మరి వీళ్ళకి ఏం జరిగింది, వీళ్ళకి నా గురించి ఎలా తెలిసింది, ఇక్కడికి ఎలా వచ్చారు, వచ్చాక ఇక్కడ ఏమనిపించింది, మందులు ఎన్ని నెలలు వాడారు, వాడుతున్నప్పుడు ఏమనిపించింది, చివరికి రిజల్ట్ ఏమైంది అనేది వారి మాటల్లో విందాం. చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నాను నేను మహేష్, మాది కరీంనగర్ అండి. ముఖ్యంగా డాక్టర్ గారికి నేను వెరీ థ్యాంక్ఫుల్, డాక్టర్ గారికి నేను వెరీ థ్యాంక్ఫుల్ చెప్పుకుంటాను. Thanks sir. మేము ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది సార్. మాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది సార్. త్రీ ఇయర్స్ అయిందండి. ఈ త్రీ ఇయర్స్లో మేము హాస్పిటల్స్ తిరిగాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశారంటే, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నార్మల్గా అన్ని రెగ్యులర్ టెస్టులు చేసేసారు. తనకు, మా వైఫ్కి కానీ నాకు కానీ రెగ్యులర్ టెస్టులు చేసేసి ఫస్ట్ మంత్ అయిపోయింది. Second month same same procedure follow అయ్యారు. థర్డ్ మంత్ సేమ్, ఇలా సేమ్ ప్రొసీజర్ కంటిన్యూ చేస్తే మేము డిఫరెంట్ హాస్పిటల్ చూజ్ చేసుకున్నాం. అలా చూజ్ చేసుకున్నప్పుడు వాళ్ళు మళ్ళీ ఫస్ట్ నుండి టెస్టులు అన్నీ స్టార్ట్ చేసిరు. అన్నీ స్టార్ట్ చేసేసి మళ్ళీ సేమ్ రిపీటెడ్గా రిపీటెడ్గా మంత్లీ మంత్లీ రిపీటెడ్గా చేసేస్తున్నారు. అలా చేస్తే మేము మళ్ళీ నెక్స్ట్ వేరే హాస్పిటల్ చూజ్ చేసుకున్నాం. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఇట్లా సేమ్ ప్రాసెస్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే లాస్ట్కు ఒక టెస్ట్లో మాకు తెలిసింది ట్యూబ్ బ్లాక్ అని తెలిసేసింది. తెలిసిన తర్వాత వాళ్ళు అట్లనే మళ్ళీ ప్రాసెస్ చేసి అదే ప్రాసెస్ కంటిన్యూ చేశారు. దీనికి ఫర్దర్గా చూద్దాం, IVF కానీ ఐవీఎఫ్ ఐఏ కానీ దాని తర్వాత చూద్దామని అని చెప్తే మా వైఫ్ చూసింది, యూట్యూబ్లో చూసింది. ఈ ట్యూబ్ బ్లాక్ ఉన్నా కానీ మెడిసిన్, కేవలం మెడిసిన్ వల్లనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేస్తారని చెప్పి డాక్టర్ గారి వీడియోస్ మా వైఫ్ యూట్యూబ్లో చూసి, మా వైఫ్కి ఎవరో వాళ్ళ తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు సజెస్ట్ చేస్తే చూసింది. అలా చూసి నాకు చెప్పింది. తనే చూసేది, వరుసగా వీడియోస్ చూసి చూసి నాకు చెప్పేసింది. చెప్పిన తర్వాత తను ఇక్కడికి వెళ్దామంటే నేను లాస్ట్ ఇయర్ ఆగస్టు ఆగస్టులో వచ్చామండి. వచ్చి మెడిసిన్ తీసుకున్నాం. మెడిసిన్ తీసుకొని కేవలం టూ మంత్స్ మెడిసిన్ తీసుకున్నాం. మెడిసిన్ తీసుకొని వాడాము. వాడిన తర్వాత ఇప్పుడు ఈ జనవరిలో కన్ఫర్మ్ అయిపోయింది సార్.
రైట్. ప్రెగ్నెన్సీ అయితే వచ్చింది. ట్యూబ్ సింగిల్ ట్యూబ్, ఒక ట్యూబ్ బ్లాక్ అని చెప్పి left tubal block at fimbrial end అని nine five two thousand twenty four నప్పుడు చెప్పారు.
సింగిల్ ట్యూబ్.
అక్కడ మన దగ్గరికి మీరు ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున వచ్చారు.
అవును,
అక్కడ చెప్పిన వెంటనే మూడు నెలల్లో ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే ట్యూబులు బ్లాక్ అయితే మందుల ద్వారా ఓపెన్ చేసి ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తీసుకొచ్చే ప్రపంచంలో ఒకే ఒక్క డాక్టరు Dr YS Babu. ప్రపంచంలో, ఆంధ్ర తెలంగాణలో కాదు, ప్రపంచంలో. మరి ఆ విషయాన్ని ఆవిడ వీడియో ద్వారా చూసి సరే పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ కదా అని ఇక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చాక మేము ఆ రోజు బ్లడ్ టెస్ట్ భార్యకి భర్తకి ఇద్దరికి చేయించాం. ట్యూబుల టెస్టు మరి అక్కడ చేసి ట్యూబ్ బ్లాక్ భార్య కంటే భర్తకి ఎందుకు మరి టెస్టులు చేసాం? సరే టెస్టులు చేసాం, భర్తకి భార్యకి ఇద్దరికి సేమ్ మందులు పెట్టాం. ట్యూబుల బ్లాక్ భార్యకైతే భర్తకి ఎందుకు మందులు పెట్టాం? ఎందుకని ఆయన అడగలేదు. అడిగారా మమ్మల్ని?
అడగలేదు సార్.
ఎందుకనేది అడగలేదు కదా. మరి ఇప్పుడు అడగాలనిపిస్తుందా ఏమన్నా? చెప్పాను ఆ రోజు ఒక గంట కూర్చోబెట్టి మీకు.
అవును సార్, సేమ్ ఇదే నాకు ఇదే హాల్లో కూర్చోబెట్టారు సార్, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను కూడా కొంచెం షాక్ అయిపోయాను. అంటే ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ చూసి వాళ్ళు ఛాంబర్లోకి వెళ్ళి వాళ్ళు పర్సనల్గా మాట్లాడతారు కదా, సార్ ఏంటి ఇక్కడ కూర్చోబెట్టి, నేను కూడా మీలాగే కన్ఫ్యూజ్గా ఉండే, మైండ్ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటే ఇట్లే కూర్చోబెట్టి సార్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. సింపుల్గా మన మైండ్లో ఉన్న అన్ని డౌట్స్కి సార్ క్లియర్ చేసేసి కేవలం మెడిసిన్స్తోనే ఖచ్చితంగా కన్ఫర్మ్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఆ రోజు కలిశారు, అది కూడా ఇలాగే మాట్లాడారు గ్రూప్లోనే. మళ్ళా ఈరోజు ప్రెగ్నెంట్గానే వచ్చేసారు. నన్ను నాతో ఆయన కూర్చున్నది లేదు, గదిలో కూర్చుని మాట్లాడింది లేదు. అలాగే ఆయన ఇంటికి తీసుకెళ్ళి నాకు భోజనాలు పెట్టి టిఫిన్లు పెట్టి ఆయన ఇంటి దగ్గరే కూర్చోబెట్టుకుంది లేదు.
నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది, నా మందులు వాడితే చాలన్నా. మీ ఇంటికి నన్ను తీసుకెళ్ళినా మీకు ప్రెగ్నెన్సీ రాదు, మీరు నా ఫార్ములాని ఫాలో అయితే వస్తుంది. నీ జ్వరం తగ్గాలంటే మీ ఇంటికి నన్ను తీసుకెళ్ళడం కాదు, నేను ఇచ్చిన బిల్లని పారాసెటమాల్ని నేను చెప్పిన విధంగా వాడాలి, అది ముఖ్యం అని చెప్పాను. అదేవిధంగా నేను చెప్పిన ఫార్ములా ప్రకారం టెస్టులు చేయించుకున్నారు, మందులు వాడారు, ఇవాళ రిజల్ట్ పొందారు, విజయం పొందారు కదా.
అవును సార్.
విజయాల వాడ విజయవాడలో మీకు విజయం సంప్రాప్తించింది, అంతేనా?
Thank you sir.
<laughs> సరే, ఎలా వచ్చింది ఇది? ఎలా వచ్చింది చెప్పండి. రెండు నెలలు క్రిములకి వాడిచ్చాం, ఒక నెల హార్మోన్కి వాడారు, అంతేగా. టోటల్గా మూడు నెలలు వాడారా మీరు?
మొత్తం నాలుగు మూడు నెలలు వాడాం సార్.
నాలుగు నెలల?
ఇంకా హార్మోన్స్కి మేము వాడలేదు.
ఇంకా ఆరు వాడలేదు మీరు.
హార్మోన్ హార్మోన్లకి వాడదామని చెప్పి మేము మీకు పెట్టాం సార్ వాట్సాప్లో, కానీ ఈలోపే వచ్చేసింది సార్.
ఈలోపే వచ్చేసింది. మరి ఎలా వచ్చిందంటారు మీకున్న అవగాహన ప్రకారం? నేను ఆ రోజు కూర్చోబెట్టి చెప్పాను, నేను మీకు ఎంతవరకు అవగాహన అయిందని అడుగుతున్నాను నేను.
సార్ చాలా అద్భుతంగా చెప్పారు సార్. మీరు చెప్ మీ మాటలకే అసలు మందుల కంటే ఎక్కువ మీ మాటలే చాలా పవర్ఫుల్ ఉన్నాయి సార్. అవి ఖచ్చితంగా
నా మాటే మంత్రాల్లాగా పనిచేస్తాయి అని చెప్పాను నేను ఆ రోజు.
ఖచ్చితంగా సార్.
కానీ చాలామంది మాటలు మంత్రాలు ఏంటి, మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అనుకుంటారు. మీకు మనసులో ఉన్న బాధల్ని తొలగించడానికి, మీ అనుమానాలు నివృత్తి చేయడానికి కొన్ని రకాలైన మాటల ద్వారా మీకు కొన్ని విషయాలు తెలియజేశాను. ట్యూబ్ అనేది వెంట్రుక అంత ఉంటుంది. ఆ వెంట్రుక అంత ఉన్న ట్యూబ్ లోపలికి క్రిమి చేరితే, పొక్కొస్తే, గడ్డొస్తే ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది. ఇప్పుడు ఆ ట్యూబు ఓపెన్ అవ్వాలంటే దాన్ని ఆపరేషన్ పేరుతో ఆ క్రిముల్ని, ఆ చెదపురుగుల గుట్టని కెలకూడదు. కత్తులతోనూ కర్రలతోనూ గుణపాలతోనూ ఆ చెదపురుగుల గుట్టని కెలికారంటే పురుగు స్ప్రెడ్ అయితే మరో నాలుగు గుట్టలు కడుతుంది. మరి ఏం చేయాలి? అక్కడ పురుగును అక్కడే ఉంచేసి ఎలాగూ ఆ దారి లేదు కదా అని IVF పేరుతో విమానంలో నుంచి బిడ్డని గర్భసంచిలో దించుతానంటే ఆ బిడ్డని ఆ పురుగు ఊరుకోదు, లాక్కుపోయి ట్యూబుల్లో పెడుతుంది, ఎక్టోపిక్ అయిద్ది అని చెప్పాను. సో IVF పనికిరాదు, ఆపరేషన్ పనికిరాదు. మరి ఏం చేయాలి? క్రిమినే గుర్తించాలి. రక్త పరీక్ష ద్వారా, యూరిన్ పరీక్ష ద్వారా క్రిమిని గుర్తించి నీ ఒంట్లో ఉంది అనుకుంటే క్రిమికి తగ్గ బిళ్ళ భర్త భార్య ఇద్దరు కలిపి వాడి క్రిమిని మీ ఒంట్లో నుంచి తొలగిస్తే క్రిమి పోతే పొక్కు పోద్ది, గెడ్డ పోద్ది, అణిగిపోద్ది, ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది, నీ బిడ్డ నీకు వస్తుంది. ఇది నేను ఆ రోజు చెప్పింది. సో అదేవిధంగా నేను క్రిములకి భర్తకి భార్యకి మందులు ఇచ్చాను. భార్యకి ట్యూబ్ ఓపెన్ కాలేదు, భార్యకి ట్యూబ్ బ్లాక్ అయింది, అయినా కూడా భర్త కూడా బిళ్ళలు వాడాలి అని చెప్పాను. ఎందుకని? ఈ క్రిమి అనేది భార్య నుంచి భర్తకు అంటుకుంటుంది, భర్త నుంచి భార్యకు అంటుకోవచ్చు. కాబట్టి భార్యకు మాత్రమే బిళ్ళలు పెట్టి వదిలేస్తే మళ్ళా భార్య నుంచే అంటించుకున్న క్రిముల్ని భర్త అంటించేస్తాడు భార్య. ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం. భార్యకి మళ్ళా ట్యూబులు మూసుకుపోతాయి. భర్తకు ట్యూబు లేదు కాబట్టి భర్తకి ఏ డ్యామేజ్ జరగదు. కానీ భర్త కానీ భార్యతో కాకుండా పక్కింటి ఆవిడతో ఎదిరింటి ఆవిడతో కూడా అయ్యాడు అనుకో, పక్కింటి ఆవిడ ట్యూబు ఎదిరింటి ఆవిడ ట్యూబులు కూడా హరో హరి, వాళ్ళ ట్యూబులు కూడా మూసుకుపోతాయి.
అర్థమైందా? ట్యూబులు మూసుకుపోవడం అనేది క్రిమి వల్ల జరుగుద్ది, అంతేగాని మనం చేసిన పాపం వల్ల కాదు, మనం చేసిన పుణ్యం వల్ల కాదు. ఇది క్రిముల గొడవ. కానీ ట్యూబులు బ్లాక్ అయిన ప్రతి స్త్రీని చాలామంది అవమానిస్తున్నారు, ఇంక్లూడింగ్ డాక్టర్స్. ఆవిడేదో ఘోరం చేసినట్టు, ఆవిడేదో నేరం చేసినట్టు, ఆవిడేదో పాపం చేసినట్టుగా ఆవిడ ఎంక చూస్తూ ఉంటారు. కానీ ఈ ట్యూబ్ బ్లాక్ ఎందుకైందో ఆవిడకి అర్థం కాదు, ఎందుకు పోవటం లేదో అర్థం కాదు. అర్థం చేసుకునే భర్తలుంటే వాళ్ళు బయటపడటం ఈజీ అని ఇప్పుడు తెలిసింది. ఆయన కూడా వచ్చి మరి భార్య సమస్య అయినా భర్త సమస్య అయినా మేము తొలగించుకోవాలి, ఒక డాక్టర్ మరి సరైన ఫ్యామిలీ డాక్టర్ని సమక్షంలో సరైన విధానంలో మూలాన్ని కనిపెట్టి ఆ మూలాన్ని సరిచేసుకుంటే ఫలితం వస్తుంది అని అర్థం చేసుకుని నా దగ్గరికి వచ్చారు. భార్యతో ప్రాబ్లం ఉన్నా భర్త వాడాలన్నప్పుడు మీరు వాడారు చక్కగా. ఎవరిది లోపమున్నా మరి ఆ లోపాన్ని సరిచేసుకుని బిడ్డను కానీ పొందగలిగితే నింద నుంచి ఇద్దరు బయటపడతారు అన్న మాటను అర్థం చేసుకుని చక్కగా ఆయన సహకరించి ఇద్దరు బిల్లలు వాడుకున్నారు. ఈరోజు క్రిమి పోయింది, ఆయన ఒంట్లో నుంచి ఆవిడ ఒంట్లో నుంచి బిడ్డ వచ్చేసింది. అంతే దీంట్లో జరిగింది. చూసారా? ఈ కాన్సెప్ట్ ఈ ప్రపంచంలో మీకు ఎవరన్నా చెప్పారా? క్రిమి అనే కాన్సెప్టే ఈ ప్రపంచంలో ఎవరు మాట్లాడట్లేదు. భార్యకు సమస్య ఉంటే భర్త ఎందుకు బిళ్ళలు వాడాలి అని మీకు అనిపిస్తుంది, కానీ ఏ డాక్టరు కూడా మీకు ఈ డౌట్ని క్లియర్ చేయట్లేదు. భర్తకి జీరో కౌంట్ అయితే భార్య కూడా వాడాలి. జీరో I count ఉన్న భర్త ఒకవేళ ఇబ్బంది పడుతుంటే భార్య వాడాలి అని చెప్తుంటే మా దగ్గర మాత్రం నేనేదో పిచ్చ డాక్టర్ని అనుకుంటున్నారు. భార్యకి ప్రాబ్లం ఉంటే భర్త వాడాలి, భర్తకు ప్రాబ్లం ఉంటే భార్య వాడాలి. ఇద్దరు కలిస్తేనే, ఇద్దరు రెండు అర్ధ భాగాలు, ఈ రెండు అర్ధ భాగాలు కలిస్తేనే ఫుల్ బెడ్ వస్తాడు. విడివిడిగా మీకు పిల్లలు పుట్టరు. కానీ చాలామంది డాక్టర్లు భార్యకి ప్రాబ్లం ఉంటే భార్యకే బస్తాడు మందులు, భర్తకి ప్రాబ్లం ఉంటే భర్తకే సంచెడు మందు ఇస్తున్నారు. దీనివల్ల ఫలితం ఉండదు. మందుల షాపు బలం పుంజుకుంటుంది తప్ప మీకు వచ్చే ఉపయోగం ఏమీ ఉండదు. అదే రోజు మనం ఆ రోజు కూర్చోబెట్టి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ట్యూబులకు సంబంధించిన క్రిములకు సంబంధించిన విషయాన్ని మీకు అర్థమయ్యేటట్టు వివరించి టెస్టులు చేసి వాటికి మందులు పెట్టాం. మూడు సంవత్సరాల నుంచి ఎంతోమంది డాక్టర్లని మార్చినా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ మూడు నెలల్లో వచ్చేసింది న్యాచురల్గా. కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు, తిరగడాలు కూడా లేవు. రోజుడిసి రోజు స్కానింగులు లేవు, రోజుడిసి రోజు ఇంజక్షన్లు పొడిసింది లేదు. పొడిసామా?
లేదు సార్.
ఆ రోజు వచ్చారు, నెలల మందులు కొరియర్ ద్వారా పెట్టించుకున్నారు, మన టెలికాలర్ల ద్వారా అది ఎలా వాడాలో తెలుసుకున్నారు, ఇంట్లో వాడుతూ ఉన్నారు, భార్యాభర్తలు కలుస్తూ ఉన్నారు, అయిపోయింది, ప్రెగ్నెన్సీ వచ్చేసి.
ఇప్పుడు వచ్చిన ప్రెగ్నెన్సీ నిలబెట్టుకోవాలంటే అదే క్రిమి నుంచి బిడ్డని కాపాడుకోవాలి. కాబట్టి ఈ క్రిముల పద్మవ్యూహంలో ఉన్న బిడ్డని కాపాడగలిగే ఏకైక డాక్టరు ఆ క్రిముల పద్మవ్యూహం తెలిసిన డాక్టర్ వైఎస్ బాబు మాత్రమే అని తెలిసి ఇక్కడికి వచ్చారు. మీరు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవగానే, అక్కడ టెస్ట్ చేయగానే వాళ్ళు కన్ఫామ్ అవగానే మేము ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నాము, స్కానింగ్ తీయించుకోమన్నాము. బ్లడ్ టెస్ట్లో కన్ఫామ్ అయ్యింది, స్కానింగ్లో కూడా కన్ఫామ్ అవ్వాలన్నాము, కన్ఫామ్ అయ్యింది. అక్కడే చేయించుకోమన్నాం. దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్లోకి వెళ్ళి స్కాన్ తీయించుకోమని ప్రిస్క్రిప్షన్ పెట్టాం. స్కాన్ తీయించారు. Single live intrauterine fetus with five weeks two days అని చెప్పి స్కాన్లో ఇచ్చేశారు అక్కడ డాక్టర్ గారు. అంటే గర్భసంచిలో వచ్చింది ప్రెగ్నెన్సీ, ట్యూబుల్లో రాలేదు సుమా. ట్యూబులు బ్లాక్ అయినా అక్కడ ట్యూబుల్లో రాలేదు. ట్యూబులు బ్లాక్ అని IVF చేయించుకుంటే ఎక్టోపిక్లు వచ్చి ట్యూబులే కట్ అయిపోయింది. మరి ఇక్కడ ట్యూబులు బ్లాక్ ఉంటే ఎక్టోపిక్ రాలేదు, Natural pregnancy వచ్చింది మందులతో, IVF లేదు. చూసారా? ఇది దీని యొక్క, మరి దీన్ని ఏమంటారు? మ్యాజిక్ అంటారు. అందుకే doctor Y S Babu magic formula అని పెట్టాం. ఏ క్రిమి అయితే ఇన్నాళ్ళు ఇబ్బంది పెట్టి ప్రెగ్నెన్సీ రాకుండా చేసిందో అదే క్రిమి నుంచి బిడ్డని కూడా కాపాడుకోవాలి అని చెప్పి, భార్య రాలేరు కాబట్టి అంత దూరం, భార్యకు కావలసిన స్కానింగ్లు, బ్లడ్ టెస్టులు మన టెలికాలర్ల ద్వారా ప్రిస్క్రిప్షన్ పెట్టాం. అక్కడే చేయించుకోమన్నాం లోకల్గా డాక్టర్ గారి దగ్గర. ఆ రిపోర్ట్స్ అన్నీ తీసుకొస్తే భర్తకి ఆ ప్రెగ్నెన్సీ నిలబెట్టుకోవడానికి క్రిముల పద్మవ్యూహంలో నుంచి బిడ్డని కాపాడటానికి అవసరమైన మెడిసిన్ ఐదు నెలలు మన దగ్గర వాడాలన్నాం. ఎందుకనంటే మూడు నెలలు అబార్షన్ అవ్వకోకుండా ఎయిటీ పర్సెంట్ అబార్షన్ చేసేస్తాయి క్రిములు. నాలుగో నెల ఐదో నెల అవకరాలు కలిగించేస్తాయి. కాబట్టి ఐదు నెలల వరకు మన దగ్గర వాడండి. అక్కడ లోకల్ డాక్టర్ గారి దగ్గర బీపీలు బరువులు చూపించుకోండి, మన మందులు ఏమో తీసుకెళ్ళి వాడుకుంటా ఉండండి. ఐదు నెలల తర్వాత బిడ్డ బాగుంది అనుకున్న తర్వాత అక్కడే వాడుకోండి, అక్కడే డెలివరీ అవ్వండి అని చెప్పాం. అక్కడ వరకే మీకు నేను సపోర్ట్గా ఉంటాను. ఎంతకాలం మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా, ఎన్నిసార్లు మా దగ్గరికి వచ్చినా మీకు అయ్యే ఫీజు ఒకే ఒక్కసారి ఫీజు, అది ఐదు వందలు మాత్రమే. నీ బిడ్డ నీ చేతిలోకి వచ్చే వరకు. ప్రపంచంలో ఇలా ఐదు వందలు మాత్రమే ఫీజు తీసుకుని చూసే డాక్టరు, ఇంగ్లీష్ డాక్టర్ ఎవరన్నా ఉంటే చెప్పొచ్చు. ఎవరన్నా చూసారా మీరు?
ఎవరు లేరు సార్, లేదు సార్.
ఆంధ్రాలో కానీ, తెలంగాణలో కానీ, అమెరికాలో కానీ, ఆఫ్రికాలో కానీ, అంటార్కిటికాలో కానీ నీ బిడ్డ పుట్టే వరకు ఐదు వందలు మాత్రమే ఫీజు. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఉదయం పది నుంచి ఐదు వరకు ముగ్గురు టెలికాలర్సు, ఆరుగురు వ్యక్తులు మీకు లైన్లో ఉంటారు. మూడు టెలికాలర్ నెంబర్కి వాట్సప్ ముగ్గురు, కాల్స్ ముగ్గురు రిసీవ్ చేయడానికి ఆరుగురు అందుబాటులో ఉంటారు. నీకు ఏ డౌట్ వచ్చింది మరలా నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి నువ్వు ఎన్నిసార్లు అయినా నువ్వు తీసుకెళ్ళొచ్చు, ఎన్నిసార్లు అయినా నీ డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు.
అవునా?
అవును సార్.
కాబట్టి ఇలాంటి హాస్పిటల్ నీకు తెలియాలి, నీకు కనిపించాలంటే దేవుడు దయ ఉండాలి. నీకు కూడా అంతే కదా.
అవును సార్.
ఈ వీడియో చూసావు, ఎవరో చెప్పారు నీకు, నా గురించి తెలియజేశారు. ఒక మనిషి రూపంలో దేవుడు రావచ్చు, ఒక వీడియో రూపంలో నీకు చూపించవచ్చు, దారి చూపిస్తాడు. నీ బాధలు కన్నీరులు చూడలేని ఆ తండ్రి అయిన దేవుడు దారి చూపిస్తాడు. ఆ దారి చూపించినప్పుడు నువ్వు వచ్చి ఆ ఫలితాన్ని పొందగలుగుతావు. అంటే దేవుడు దయ ఉంటేనే డాక్టర్ వైఎస్ బాబును నువ్వు చూడగలవు, డాక్టర్ వైఎస్ బాబు దగ్గర నువ్వు మందులు వాడగలవు. లేకపోతే వచ్చినా మధ్యలోనే ఎగిరిపోతావు, కంటిన్యూ చేయలేవు ట్రీట్మెంట్. ఇది ఇదే విషయము ఎన్నో వేల మందికి ప్రూవ్ అయింది. జీరో ఉన్నా కూడా హీరోలుగా మారారు. ట్యూబులు రెండు బ్లాక్ ఉన్నా, రెండు బ్లాక్ ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. ఒక ట్యూబే ఉన్నా కూడా ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు న్యాచురల్గా. ఆ ఉన్న ఒక ట్యూబు కూడా బ్లాక్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు న్యాచురల్గా. పీసీఓడి ఉన్న లాప్రోస్కోపీ లేకుండా ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు. సంవత్సరానికి కూడా నెలలు రాని వాళ్ళకు కూడా రెండు మూడు నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేసాం. IVF లేవు, డోనార్లు లేవు, ఆపరేషన్ లేవు. వెరికోజీలు ఉన్న ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు. ఇలా కౌంట్ జీరో ఉన్నా కూడా హీరోలుగా మారి ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు. ఇలా ఎన్నో రకాలైన సక్సెస్ స్టోరీలు. పద్నాలుగు వేల ఆరు వందల మంది ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు. ప్రపంచంలోనే ఇది ఒక రికార్డు. ఒక్క IVF లేదు సుమా, ఒక్క ఆపరేషన్ లేదు సుమా. ఇందుట్లో ఈ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటరే కట్టలేదు, IVF lab ఊసే లేదు. మరి ఎలా జరిగింది ఇది? జరగదా అలాగా? మన తాతలు ముత్తాతలు బామ్మలు జేజమ్మలు ఒక్కొక్కరు అర డజన్లు డజన్లు కన్నారు, ఒక్క IVF లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా. అదే ఫార్ములాతో doctor Y S Babu magic formula నడుస్తుంది. ఈ మ్యాజిక్ మన తాతలు ముత్తాతలు వాడిన పద్ధతి, అది మనం మర్చిపోయాం అంతే. Old is gold always. So ఇదే పద్ధతిని మీరు నమ్మారు, వాడారు. ఈరోజు మీరు కూడా ఫలితం పొందారు. చక్కగా ఫలితం పొందడమే కాకుండా మనీషా గారు, మహేష్ గారు మాకు ఈ ఫలితం వచ్చింది, మేము ఇలా లాభం పొందగలిగాము, మీకు కూడా ఉపయోగపడాలి, దేవుడు మాకు ఒక దారి చూపించాడు ఒక వీడియో ద్వారా, మా వీడియో ద్వారా మరో నలుగురికి దారి చూపిస్తే ఆ పుణ్యం మా బిడ్డకి దక్కుద్ది అనే మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు వారు గట్టిగా చప్పట్లతో అభినందనలు. ఆల్ the best అండి. God bless you. ఇక నుంచి ఈ బుక్ను ప్రిపేర్ అవ్వాలి. గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యం. ఇంతకుముందు మీరు అమ్మా నాన్న కాగలరు అనే బుక్ ఇచ్చాం. ఈసారి గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యం అనే బుక్ని ఫాలో అవ్వండి. ఐదు నెలల వరకు మీరు నెల నెల వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళండి. ఎప్పటికప్పుడు మీకు ఏం టెస్ట్ కావాలి, ఏం స్కానింగ్ కావాలి మేము చెప్తాం. ఆ స్కానింగ్ బ్లడ్ టెస్ట్ తీసుకొచ్చి మీరు మాకు వాట్సాప్ పెట్టేస్తే మేము